Welcome to Nellore vlogs. ఈరోజు పూరీలోకి ఆలు కుర్మా తయారు చేసి చూపిస్తున్నానండి. ఇది చాలా సింపుల్. దీన్ని బొంబాయి చట్నీ అని కూడా అంటారు. ఇది శనగపిండితో తయారు చేస్తారండి. శనగపిండి ఆలు కుర్మా, లేదు అంటే బొంబాయి చట్నీ అంటారండి. ఇది చాలా సులభము, మళ్ళా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక టిప్ కానీ మనం పాటిస్తే ఇది చాలా టేస్ట్గా వస్తుంది. అదేదో నేను కుకింగ్ చేసేటప్పుడు చెప్తాను. ముందుగా బాండీ పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకున్నాను. కొంచెమే వేసుకోండి, ఎక్కువ ఆయిల్ వేయకూడదు. దాంట్లో మనం పచ్చెనగపప్పు వడలు చేసుకుంటాం కదండి, ఆ పచ్చెనగపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, అంటే మీరు తీసుకునే ఉల్లిపాయలను బట్టి. నెక్స్ట్ వచ్చేసి నాలుగైదు పచ్చిమిరపకాయ చీలికలండి. కారం అంతా కూడా దీంతోనే వస్తుంది, దీంట్లో కారం వాడకూడదు. పచ్చిమిరపకాయలు దాంతోనే కారం రావాలి. ఒక పెద్ద ఉల్లిపాయ నేను నేను వీడియోలో ఎలాగైతే చూపిస్తున్నానో అలాగే కోసి వేయండి. నిలువుగా కోసుకోవాలి. కరేపాకు మీకు ఎంత ఇష్టమో అంత వేసేసుకోండి. హాఫ్ అల్లం ముక్క చిన్న చిన్నగా తరిగేసుకొని వేసేసుకున్నాను. ఇంకా కాసేపు మూత పెట్టేసి మగ్గిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని ఇప్పుడు మనం ఏం చేస్తామంటే మధ్యలో కొంచెం సాల్ట్ మీ టేస్ట్కి తగినంత వేసేసుకొని దీన్ని ఒక టెన్ మినిట్స్ వదిలేసేయాలండి. మూత పెట్టేసేసి కొంచెం పసుపు వేయాలి. దీంట్లోకి టేస్ట్ కలరు అంతా కూడా పసుపుతోనే వస్తుందండి. టెన్ మినిట్స్ అట్లా లిడ్ పెట్టి వదిలేసిన తర్వాత నేను ఒక్క పెద్ద ఉల్లిపాయకి రెండు స్పూన్లు శనగపిండి వాడాను. ఆ శనగపిండిలో కొంచెం వాటర్ వేసేసుకొని లిక్విడ్గా తయారు చేసేసుకోవాలి. ఇదేంటంటే మనం కూరకి చిక్కదనం వస్తుందండి. అట్లా ఉండలు లేకుండా ఆ శనగపిండిని బాగా కలిపేసేసుకొని వేసేసుకోవాలి దీంట్లో. ఇప్పుడు చూడండి, నేను గిల్లి చూస్తున్నాను కదా ఎర్రగడ్డని, అది బాగా ఉడికిపోవాలి. ఇదే అండి టిప్పు. బాగా ఉడికితే ఆ బాయిల్, ఇప్పుడు మనం వాటర్ పోసాం కదా, బాగా ఉడికితే సూపర్గా వస్తుందండి. ఇదే టేస్ట్ అండి. బాగా ఉల్లిపాయ బాగా ఉడకాలి, ఎర్రగడ్డ బాగా ఉడకాలి. ఈ శనగపిండి వేసేసాం కదా, చిక్కదనం అయిపోతుంది కూరకి. కాసేపు లిడ్ పెట్టేసేసి ఉడికిచ్చిన బంగాళదుంప ఉంది కదా, ఉల్లగడ్డ, దాన్ని ఏం చేస్తున్నానంటే స్మాష్ చేసేసుకొని ముందుగా ఉడకపెట్టేసుకున్నాను. నేను హాఫ్ తీసుకున్నానండి పెద్ద ఉల్లిపాయకి. దాన్ని బాగా స్మాష్ చేసేసి కూరలోకి వేసేస్తున్నాను. మీరు ముందుగా అయినా స్మాష్ చేసేసుకోండి, నాకు టైం లేక వీడియోలోనే స్మాష్ చేస్తున్నాను.
ఇంకా మీకు పసుపు కానీ కొంచెం సరిపోకపోతే ఒక చిటికెడు వేసుకోవచ్చు. ఇంకైతే అయిపోయిందండి పూరీ కర్రీ లేదా ఆలు కర్రీ, బొంబాయి చట్నీ, మీకు ఎట్లా ఇష్టమో అట్లా చెప్పుకోవచ్చండి. దీన్ని మామూలుగా బొంబాయి చట్నీ అని అంటారు. చాలా టేస్టీగా ఉంటుందండి పూరీలోకి. ఒకసారి నేను చెప్పిన మెథడ్లో టిప్ అయితే ఎర్రగడ్డని బాగా ఉడికించుకోండి, సూపర్గా ఉంటుంది. ఈ కూరకంతా కూడా ఎర్రగడ్డ బాగా మగ్గితేనే మనకి కూర చాలా టేస్ట్ వస్తుందండి, హోటల్ స్టైల్ లాగా. అంతేనండి. మీకు పెద్ద సైజు ఉల్లగడ్డ కావాలన్నా వేసేసుకోవచ్చు. నేను చెప్పిన మెథడ్లో ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఏ విధంగా చేశారు అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా దీంట్లో మీరు క్యారెట్ కావాలన్నా వేసుకోవచ్చు, బఠానీ కావాలన్నా వేసుకోవచ్చు అండి. నేను అందరికీ అవైలబుల్లో ఉండే వెజిటేబుల్స్తో తయారు చేసి చూపిస్తున్నాను. Thank you అండి.